Hi friends, welcome back to my channel. So all of sudden మా హస్బెండ్ డిన్నర్ చేయడానికి బయటకు వెళ్దామని చెప్పారు. సో అన్ఎక్స్పెక్టెడ్గా బయలుదేరాము. కానీ ఎక్కడ ఏంటి ఏ విషయమో మాకు చెప్పలేదు. జస్ట్ డిన్నర్ చేద్దామని చెప్పి ఇలా స్టార్ట్ అయ్యాము. స్టార్ట్ అయ్యామో లేదో వెదర్ చాలా డిఫరెంట్ అయిపోయింది. చల్లగాలి, ఎక్కువ గాలులు వస్తుంది, దుమ్ము ఎక్కువగా ఉంది. తీరా చూస్తే ఇక్కడ ట్రాఫిక్ కూడా ఉంది. సరే అని చెప్పి ఎక్కడికి తీసుకెళ్తారా ఎక్కడికి తీసుకెళ్తారా అని చెప్పి మేము ఆలోచిస్తుంటే మా హస్బెండ్ ఇలా సెక్రటేరియట్ ఈ రూట్లో తీసుకొచ్చారు. ఇంతకీ డిన్నర్ ఎక్కడ అని చెప్పి అడిగితే మాత్రం ఇప్పటికీ చెప్పలేదు. రా చెప్తానని చెప్పి మొత్తము ఈ సెక్రటేరియట్తో స్టార్ట్ చేసి మొత్తం ట్యాంక్ బండ్, మొత్తం ఈ సరౌండింగ్స్ అన్నీ మా హస్బెండ్ చుట్టి తీపిచ్చాడు. యాక్చువల్గా ఈ ప్లేసెస్కి మాకు చాలా అంటే చాలా అనుబంధం ఉంది, చాలా పాస్ట్ ఉంది, ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. అవి ఏంటో నేను మీకు ఒక్క సీక్రెట్ ఈ వీడియోలో రివీల్ చేస్తాను. ఈ వీడియో మా ఫ్రెండ్స్ కానీ కొలీగ్స్ కానీ రిలేటివ్స్ చూస్తే వాళ్ళకి తెలుసు ఏంటి ఆ సీక్రెట్ అనేది. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళకి, కొత్త సబ్స్క్రైబర్స్కి మాత్రం ఇది కొద్దిగా షాకింగ్గానో లేకపోతే ఆల్రెడీ అర్థమై ఉంటుందో నాకు తెలియదు. మాది లవ్ మ్యారేజ్. సో మేము లవ్ చేసుకునే టైంలో ఎక్కువ ఎక్కువ శాతం మేము ఇలా Necklace Road, Tank Bund, NTR Gardens ఇక్కడికే ఎక్కువ వచ్చేవాళ్ళం. నేను అమీర్పేట్ హాస్టల్లో ఉండేదాన్ని. సో హాస్టల్కి ఇక్కడికి నెక్లెస్ రోడ్కి పెద్ద దూరం ఏం కాదు కదా. సో తను తిరుపతిలో ఉండేవారు అప్పుడైతే, మా పెళ్ళి కాకముందు. సరే అని చెప్పి తను ఎప్పుడు ఊరి నుంచి వచ్చినా కూడా ఎక్కువ ఎక్కడ తిరుగుతామండి హైదరాబాద్లో, ఏదైనా షాపింగ్ చేస్తాం, కోటికి వెళ్తాం, లేదు అంటే ఇలా నెక్లెస్ రోడ్డు, ట్యాంక్ బండు, సినిమాలు ఇవే కదా. అదే మాకు జరిగింది. మేము ఎక్కువ వీకెండ్స్ వచ్చినా, తను ఎప్పుడు ఊరికి వచ్చినా కూడా మేము ఇలా వచ్చి తిరిగేసేవాళ్ళం. అప్పటి రోజులన్నీ బాగా గుర్తొచ్చేసింది. ఎంత గుర్తొచ్చిందంటే అంత గుర్తొచ్చింది. సినిమాలు చూసేవాళ్ళం, అవన్నీ మేము డిస్కస్ చేసుకుంటూ వస్తుండగా నెక్లెస్ రోడ్లో పెళ్ళి కాకముందు ఎక్కువ ముంత తినేవాళ్ళం అమీర్పేటలో అండ్ నెక్లెస్ రోడ్లో. సో అది బాగా గుర్తొచ్చింది. అండ్ టేస్ట్ కూడా ఇక్కడ చాలా బాగుంటుంది. అది గుర్తొచ్చి సరే ముంత ఎక్కడుంటుందా అని చెప్పి చూసుకుంటా వస్తుంటే ఇక్కడ ఒక అతను కనిపించాడు. సో అక్కడ తీసుకొని తిన్నాము. మా పిల్లలకి కూడా చూపించాను. చాలా అంటే చాలా టేస్టీ అనిపించింది.
సరే ఇంక అక్కడి నుంచి ఇంకెక్కడికి డిన్నర్కి తీసుకెళ్తారా అని చెప్పి నేను అడుగుతూనే ఉంటే అప్పుడు చెప్పారు, అమీర్పేటలో మనం డిన్నర్ చేయబోతున్నాము అనేసి. వావ్! అమీర్పేటలోనా? అబ్బా! అమీర్పేట్కి నాకు కూడా అసలు విడదీయరాని అనుబంధం ఉంది. నేను ఆల్మోస్ట్ 8 ఇయర్స్ హాస్టల్లో ఇక్కడే ఉన్నాను. ఆ స్టే చేసింది. ఈ ఏరియా చూడంగానే నాకు ఆ పాస్ట్ అంతా గుర్తొచ్చేసింది. చాలా అంటే చాలా సంవత్సరాలు అయిందండి ఇటు సైడ్ వచ్చి. ఎప్పుడైనా వచ్చినా కూడా అలా అలా ఫాస్ట్గా తీసుకొని వెళ్ళిపోతారు. ఈ మధ్య కాలంలో అయితే నేను అస్సలు ఇటు సైడ్ రాలేదు. ఇక్కడ ఈ షాపింగ్, ఈ జనాల్ని చూస్తుంటే మేము ముందు ఇటు సైడే ఆఫీస్కి వెళ్ళేదాన్ని, బల్కంపేట్ స్టేషన్లోనే ఎక్కేదాన్ని. ఆ రూట్ మొత్తం చూస్తుంటే నాకు ఒక రకమైన హ్యాపీనెస్, ఇంకో పక్క హ్యాపీ టీయర్స్, అసలు చెప్పలేని మాటల్లో. ఓ పక్క జనాలు, ఆ సందడి, అదంతా అయితే ఇప్పుడు నేను బాగా మిస్ అవుతున్నాను. ఆ ఏరియానైతే ఇంకా బాగా మిస్ అవుతున్నాను. మీలో ఎవరైనా అలా మిస్ అవుతున్న వాళ్ళు ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడే నేను డాట్ నెట్ ఇన్స్టిట్యూట్లో, నరేష్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాను. అది కూడా గుర్తొచ్చింది. సో కొత్తగా కట్టిన మాల్ ఉంది కదా, అది ఆ సత్యం థియేటర్, దానికి ఎన్నిసార్లు సినిమాకి వెళ్ళామో లెక్కే లేదు. దాన్ని పడగొట్టేసి ఇప్పుడు ఆ మాల్ కట్టారు. అక్కడి నుంచి ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పి వెళ్తే ఎక్కడ అని రోడ్ సైడ్ ఫుడ్స్ అంటే మాకు అస్సలు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. రెస్టారెంట్లోది అస్సలే ఇష్టం లేదు. సో రోడ్ సైడే మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. అంతకుముందంతా అలా తినే కదా ఉండి వచ్చాము. ఇక్కడ అయితే బిర్యానీ సెంటర్ అంట, 99 రూపీస్కే అన్లిమిటెడ్ బిర్యానీ అని చెప్పారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీలో ఎవరైనా ఆ చుట్టుపక్కల ఉంటే ట్రై చేయండి. ఎవరైనా అటు సైడ్ వెళ్ళినప్పుడు కూడా ఒకసారి ట్రై చేసి చెప్పండి మీకు ఎలా అనిపించిందో. సరే అని చెప్పి రిటర్న్ ఇంకా తినేసి రిటర్న్ వెళ్తుంటే ఇటు మొత్తం అమీర్పేటని కూడా కవర్ చేశారు మా హస్బెండ్. ఓ నా హాస్టల్ దగ్గరకు వచ్చేస్తుంది. నేను ఈ దగ్గరలోనే హాస్టల్లో ఉండేదాన్ని. ఇదంతా చూస్తుంటే వావ్, బా, ఇంక నేను మాటల్లో చెప్పలేను. ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే మీకు తెలిసిపోతుంది కదా నేను ఎంత ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతున్నానో. ఎక్కువ షాపింగ్ కానీ ఎక్కువ తిరిగింది కానీ నేను ఈ ప్లేస్లోనే. ఆ డేస్ అన్నీ బాగా గుర్తొచ్చేసాయి. హాస్టల్ కూడా నేను మీకు చూపిద్దాం అనుకున్నాను కానీ అది కుదరలేదు. అటు వన్ వే చేసేసారంట, అందుకని వెళ్ళడానికి కుదరలేదు. ఇంకేసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మా హాస్టల్ని కూడా చూపిస్తాను. అక్కడి నుంచి ముందుకెళ్తుంటే కేఎల్ఎం పక్కన రాజమండ్రి రోజ్ మిల్క్ సెంటర్ కనిపిస్తుంది కదా, అక్కడ రోజ్ మిల్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. యాక్చువల్గా నాకు నా చిన్నప్పటి నుంచి రోజ్ మిల్క్స్ అంటే చాలా ఇష్టం. అది తెలిసి ఇంక మా హస్బెండ్ రోజ్ మిల్క్ తాగుదామా అని చెప్పి అడిగారు. అక్కడ ఆపారు.
సరే అని చెప్పి అక్కడ తాగడం ఎందుకు, ఇప్పటికి బాగా లేట్ అయిందని పార్సల్స్ తీసుకున్నాను. మీలో ఎవరైనా కూడా అక్కడ రోజ్ మిల్క్ ట్రై చేయాలి. కొంచెం కాస్ట్లీయే, బట్ ఓకే, టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరన్నా అక్కడ టేస్ట్ చేయాలనుకుంటే టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. అది కూడా పార్సల్ తీసుకొని తీరా ఇంటికైతే రీచ్ అయిపోయాము. రీచ్ అయ్యి ప్రశాంతంగా తాగుదాము అని చెప్పి తీసానా, చాలా ఘోరం జరిగిపోయిందండి. మీకు వీడియో తీద్దామని చెప్పి చూపించే లోపల అది పడిపోయింది. సరేలే, కొంచెం బాధేసింది. ఇంకా పడిపోయినాక ఇంకేం చేయలేం కదా, చేజారిపోయింది. మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీద్దాం అనుకున్నాను, అదేమో ఎలా బెడిసి కొట్టింది. సరే అని చెప్పి నేనే క్లీన్ చేసుకుంటానని, పిల్లలు అప్పటికే పడుకున్నారు. ఇంకా ఏం చేయలేక నేను మా హస్బెండ్ ఒకటే హాఫ్ హాఫ్ షేర్ చేసుకొని తాగేసి వెళ్ళి పడుకున్నాము. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి కంటెంట్తో వీడియోస్ కావాలో నాకు మెన్షన్ చేస్తే నేను దానిపైనే ఆ వీడియోస్ కూడా తీస్తాను, షేర్ చేస్తాను. నా లైఫ్లో ఇంకా చాలా ఇన్సిడెంట్స్ ఉంది, ఒక్కొక్కటి చెప్తూ కూడా నేను ఇంకొన్ని వీడియోస్ రిలీజ్ చేస్తాను.